హాయ్ అండి, నమస్తే. Welcome to junnu vlogs. ఈరోజు నేను మా kitchen చూపించాలనుకుంటున్నానండి. చూడండి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పగలరు. చాలా సామాన్లు ఉన్నాయి ఇంకా, కానీ అవి చాలా పైన ఉన్నాయండి. అన్నీ ఎందుకు అనేసి నేను అన్నీ పైన దాచిపెట్టేశాను. ఆ మూట చూపించాలనుకున్నా మర్చిపోయాను, పైన ఉన్నాయి అవి. ఎన్ని సామాన్లు ఉన్నా తక్కువే మనకు. చూడండి అసలు ఎన్ని ఉన్నాయో. ఇవే కాదు, చెప్పాను కదా అన్ని పైన దాచిపెట్టానని. ఇంకా వెరైటీస్ కూడా ఉన్నాయండి మంచి మంచి. అవి నేను చుట్టాలు వచ్చినప్పుడు తీస్తూ ఉంటాను. అవి కూడా నేను చూపించడం మర్చిపోయాను. అవి పైన ఉన్నాయి అవి కూడా. ఇవి ఆనియన్ బాక్స్. ఇక్కడ కూడా కొన్ని మేకులు కొట్టేసి ఇలా కొన్ని సామాన్లు అయితే పెట్టేశానండి. ఇది సింకు చూడండి ఎంత పెద్దగా ఉందో. చాలామంది ఇంత పెద్దది ఎందుకు అన్నారు, కానీ నేను ఇష్టంగా కట్టించుకున్నా. ఇది పొయ్యి, గ్యాస్ అండి. ఇక్కడ పాల బాటిల్స్, ఆయిల్ బాటిల్స్, ఇది పసుపు. చూడండి కుక్కరు, అన్నం గిన్నె, రైస్ కుక్కర్, ఇడ్లీ కుక్కర్స్ అన్నీ అవి. మొన్న డిమార్ట్కి వెళ్ళినప్పుడు ఈ స్టాండ్ ఒకటి తీసుకొచ్చాను, ప్లేట్ స్టాండ్. చూడండి అన్ని ప్లేట్లు అయితే పట్టాయి దాంట్లో. ఇది వచ్చేసి గంటెలు, అందులో స్పూన్స్, ఇవన్నీ చిన్న చిన్న గిన్నెలు, మిక్సీ. ఇక్కడ ఆయిల్ బాక్స్ ఒకటి ఉందండి. అది నాకు ఇష్టమైన ఆయిల్ అది, ఎందుకంటే నేను తయారు చేసుకొని పెట్టుకుంటాను ఆయిల్. నా kitchen ఎలా ఉందో కామెంట్ చేయండి. కొబ్బరి నూనెతో తయారు చేసుకుంటాను. ఆనియన్ బాక్స్, వెజిటేబుల్ పెట్టుకోవచ్చు అందులో. ఇది వచ్చేసి బెండకాయలు ముదిరిపోయినప్పుడు ఇలా ఇందులో అయితే పెట్టేసుకుంటాను. చూడండి ముదిరిపోయిన బెండకాయలు ఎండిపోయిన తర్వాత తీసుకొచ్చి అందులో పెట్టాను. కొన్ని గింజలు కూడా ఉన్నాయి. అప్పుడప్పుడు ఇంట్లో ధూపం ఇస్తూ ఉంటాను. టీ పౌడర్, పంచదార, ధనియాలు, మెంతులు, జీలకర్ర, తాలింపు గింజలు డబ్బాలు అవి. ఇక్కడ వచ్చేసి జొన్నపిండి కర్రీస్ వండుకోవడానికి కళాయిలు. ఇక్కడ అంట్లు కడిగిన తర్వాత అందులో పెట్టిన తర్వాత అన్నీ సదిరేసుకుంటాను. ఇక్కడ ఓపెన్ ప్లేస్ కాబట్టి బొద్దింకలు వస్తూ ఉంటాయి. మొన్న డిమార్ట్ నుండి తెచ్చిన సామాన్లు ఇవి. ఇంకా వాటితో పని ఉంది, టైం ఉంది. ఇంకా బియ్యం, జొన్నలు, మిరపకాయలు, ఆ బస్తాలండి అవి. ఇవన్నీ చిన్న చిన్న సామాన్లు. పెద్ద పెద్ద సామాన్లు వచ్చేసి, పెద్ద పెద్ద గిన్నెలు వచ్చేసి నేను పైన పెట్టేశాను. సామాన్లు సరిపోవట్లేదు, ఉన్నది ఇద్దరమే కదా ఎందుకు అనేసి అన్నీ దాచిపెట్టేశాను. ఎవరైనా వచ్చినప్పుడు తీస్తాను. ఈ పసుపు ఇంట్లో పండించింది. డే బై డే గోరువెచ్చని వాటర్లో చిటికెడంతా పసుపు వేసుకొని తాగేస్తాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా?